ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఆసుపత్రులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి damodar raja narasimha హెచ్చరించారు. మహబూబ్నగర్ జిల్లా పర్యటనలో మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా అనుమతులు లేకుండా కిడ్నీ మార్పిడి చేస్తున్నారన్న వార్తలపై మంత్రి స్పందించారు. పేద ప్రజల జీవితాలతో వ్యాపారం చేస్తే ఎంతటి వారినైనా వదిలిపెట్టబోమంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు.
ద్వారా సంపాదన చేసే ప్రయత్నము ఏ మేనేజ్మెంట్ చేసినా, ఏ హాస్పిటల్ యాజమాన్యం చేసినా ఉపేక్షించేది లేదు. పర్టిక్యులర్లీ ఈరోజు మన పేపర్లో కూడా చదివినాము, ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ సంబంధించి ప్రభుత్వం చాలా సీరియస్గా తీవ్రంగా స్పందిస్తుంది. ఏ స్థాయికైనా పోతుంది, కఠినంగా శిక్షిస్తుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తుంది. ప్రజలకు అమాయకత్వం ద్వారా సంపాదన చేసే ప్రయత్నము ఏ మేనేజ్మెంట్ చేసినా, ఏ హాస్పిటల్ యాజమాన్యం చేసినా ఉపేక్షించేది లేదు. పర్టిక్యులర్లీ ఈరోజు మన పేపర్లో కూడా చదివినాము, ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ సంబంధించి ప్రభుత్వం చాలా సీరియస్గా తీవ్రంగా స్పందిస్తుంది. ఏ స్థాయికైనా పోతుంది, కఠినంగా శిక్షిస్తుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తుంది. ప్రజలకు అమాయకత్వం ద్వారా సంపాదన చేసే ప్రయత్నము ఏ మేనేజ్మెంట్ చేసినా, ఏ హాస్పిటల్ యాజమాన్యం చేసినా ఉపేక్షించేది లేదు. పర్టిక్యులర్లీ ఈరోజు మన పేపర్లో కూడా చదివినాము, ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ సంబంధించి ప్రభుత్వం చాలా.